హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, ఈరోజు బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటుంది. అదేవిధంగా ఈరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఫ్రెండ్స్, జాతీయ అంతర్జాతీయ స్థాయిలో కూడా ఇదే పెరుగుదల నమోదు చేసుకుంది బంగారం మరియు వెండి ధరలు. ఫ్రెండ్స్, ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బిల్లింగ్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయో తెలుసుకునే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక్క లైక్ షేర్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ప్రతిరోజు పొందొచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో పెట్టండి, నేను రిప్లై ఇవ్వగలను. మరి ఈరోజు ముఖ్య పట్టణాలైన హైదరాబాద్ మరియు విజయవాడ బిల్లింగ్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరల పెరుగుదల నమోదు చేసుకున్నాయి. ఎంత పెరిగాయో వీడియోలో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి ఒకేసారి భారీగా రికార్డును బ్రేక్ చేసింది. మొత్తానికి బాగా పెరుగుదల నమోదు చేసుకుని 2000 రూపాయలు ఒకేసారి పెరుగుదల నమోదు చేసుకుని 90,800 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 99,060 రూపాయలకి సేల్ అవుతుంది. 2,300 పెరుగుదల నమోదు చేసుకుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 74,300 రూపాయలకి సేల్ అవుతుంది. 1,700 పెరుగుదల నమోదు చేసుకుంది. ఇక తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు 100 రూపాయల పెరుగుదల నమోదు చేసుకుని 1 కేజీ వెండి ధర 1,11,000 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.